అదేంట్రా బటర్ఫ్లైస్ నువ్వు నన్ను చూసినప్పుడు నా కడుపులో ఒక వెయ్యి సీతాకొక చిలుకలు ఎగిరాయని సార్ అప్పుడే స్వర్గం నుంచి దిగొచ్చిన దేవత సార్ సూపర్ సూపర్ రే సార్ నువ్వు ఎల్కేజీ నుంచి తీసుకోవడం చదువుకుంటున్నావు కదా అవును సార్ మరి నీకెలారా ఈ సెలస్టియల్ ఇంగ్లీష్ అది కొరియన్ సిరీస్ సబ్ టైటిల్స్ లో చూసాను సార్ లెటర్ రాయడానికి ఒక ఏజ్ ఉంటది రా ఏంటి సార్ ఏజ్ నా ఏజ్ ఎంత లవ్ లెటర్ రాసే ఏజ్ సార్ స్మార్ట్ బాయ్ యూ సోషల్ పాస్ గో నాన్నా ఏంట్రా లవ్ లెటరా కాదు నాన్నా పర్లేదు పర్లేదు రాయ నాకు రాసిచ్చిన లెటర్స్ గుర్తున్నాయి కదా బా గుర్తున్నాయి నన్నా అవన్నీ ఫాలో అవుతావు కదా ఆ షోర్ నాన్నా అమ్మాయి కూడా ఇక్కడే పక్కన ఆ చచా చా చా ఆక్కర్లేదు నేను పిల్లల పర్సనల్ విషయాల్లో తలదూరిచే చీప్ టైప్ నానను కాదు అయ్యో రే పిల్లల్ని అర్థం చేసుకునే ఫ్రెండ్లీ టైప్ నాన్నల లిస్ట్ ఇస్తే ఈ ఊర్లో టాప్ లో నేను ఉంటా ఎందుకు చెప్పు ఎందుకు పర్లేదు చెప్పు ఎందుకంటే ఆ లిస్టు రాసేదే మీరు కాబట్టి సూపర్ రా నా కొడుకు అనిపించా థ్యాంక్స్ నాన్న ఏంటి భూపతి ఇంకా రాలేదు టైం అయిపోతుంది ఒకే ఒకటి కావాలి నువ్వు ఇక్కడి నుంచి పోవాలి వచ్చేసాడు వచ్చేసాడు

సంబంధం లేని ఒక ఊళ్ళో సంబంధం లేని ఒక పిల్లోడిని రే చెప్పరా మన విశ్వనాథం గారి పేరెంటు అడిగితే వాడు విశ్వనాథం టక్కుని చెప్పాడు నేను సర్ప్రైజ్ అయ్యి షాక్ అయ్యాను అమ్మా మన ఊళ్ళోనే పొగడతలకి పొంగని ఒకే ఒక్కడు మన విశ్వనాథం గారు ఎర్రకోటకి పిఎం ఉంటే దేవరకోటకి మీరున్నారయ్యా మీరున్నారా మీరు వస్తే జెండా ఎగురుద్ది లేదంటే లేదయ్యా నేను బయలుదేరతా వద్దు నా కోసం ఫంక్షన్ ఆపొద్దు నా మీద వీళ్ళకి ఎందుకో ఇంత ప్రేమ అదే కదా యాక్చువల్లీ హీస్ మై ఫాదర్ హిస్ స్టార్ట్స్ ఆర్ లైక్ నెక్స్ట్ లెవెల్ ఓకే ఓకే నన్ను మాట్లాడమన్నారు దేశం గురించి మాట్లాడమన్నారు దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు మా తాత జస్ట్ నేను స్పీచ్ ఇవ్వలేనా దేశం గురించి చెప్పడానికి నేను తప్ప ఇంకెవరున్నారు పక్క ఊళ్ళో ఉన్నారేమో నాకు తెలీదు వేరే ఊళ్ళో ఉన్నారేమో నేను చూడలేదు మన ఊళ్ళో లేరు అది నాకు తెలుసు దేశం అంటే ఏంటి అది నేను చెప్పను చెప్పినా మీకు అర్థం కాదు దేశం చాలా పెద్దది మీరంతా మ్యాప్లో చూసే ఉంటారు కన్యాకుమార్ నుంచి కాశ్మీర్ వరకు చాలా పెద్దది ఒక దేశానికి స్టేట్ కావాలి ఒక స్టేట్ కి డిస్ట్రిక్ట్ కావాలి ఇవన్నీ అర్థం అవ్వాలంటే మీకు చాలా టైం కావాలి అవన్నీ పది నిమిషాల్లో చెప్పలేం కదా కాబట్టి ఇంతే జై హింద్ అయ్యా సూపర్ యా ఇలాంటి స్పీచ్ నేను ఎప్పుడు వినలేదు మన ఊర్ మొత్తం ఇలా స్పీచ్ ఇచ్చే వాళ్ళే లేరయ్యా ఓకే అనంద్ బై అ జెస్సికా yes i want to talk to you what అనంద్ అది uh, adhi... నేను నేను ఐ ఓకే ఐ లవ్ నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నా స్టొమక్ లో నుంచి బటర్ఫ్లైస్ ఎగిరి లెటర్ నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని ఇందులో రాశాను చదివితే మీకే అర్థం అవుతుంది ఇది నేనే థింక్ చేసి రాశాను నన్ను ఎందుకు లవ్ చేస్తున్నా నచ్చావు లవ్ చేస్తున్నా ఎందుకు నచ్చాను అంటే లవ్ చేస్తున్నాను అందుకే నచ్చావు లవ్ నచ్చుడా ఓకే దానికి రీజన్ ఏంటని అడుగుతున్నా రీజన్ అడుగుతుందిరా ఏ రీజన్ చెప్పాలి లవ్ అట్ ఫస్ట్ సైట్ అని చెప్పారా అది ఫస్ట్ సైట్ లోనే చెప్పాల్సింది ఇప్పటికి ఫిఫ్టీ సైట్స్ అయ్యాయి లవ్ కి రీజన్ చెప్పడం కుదరదు మామా హానెస్ట్గా చెప్పారా తెల్లగా ఉన్నావు ఫారిన్ పిల్లవి పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ వీసా వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళి పెట్రోల్ బంక్లో పని చేసినా నా లైఫ్ సెటిల్ అయిపోద్దని నిజం చెప్పేయి ఏం మాట్లాడుతున్నాడు రైడు అదేరా తెల్లగా ఉన్నావు ఫారెన్ పిల్లవే పెళ్లి పేయ్ రీజన్ దొరికేసింది ఏంట్రా తను తెల్లగా ఉంది ఫారిన్ పిల్ల పెళ్లి చేసుకుంటే రీసన్ రేయ్ నేను చెప్పేది కుక్కడు ఒక్కో సైకో సాంబారా మీరు ఇవాళ ఏదో ఒక రీజన్ క్యాచ్ చేసి హలో మ్యామ్ ఏంటో కొత్తగా చూసి రే ఏమైందిరా పాపం సార్ మన జెసిక టీచర్ అదే ఏమైందో చెప్పరా చాలా ఫీల్ అయ్యారు సార్ ఏ టీచర్కి ఇలాంటి పరిస్థితి రాకూడదు సార్ నువ్వెందుకు ఎక్స్ట్రా ఫీల్ అవుతున్నావు ఏమైందో చెప్పరా మీ స్టూడెంట్ మహేష్ ఉన్నాడు కదా సార్ ఉన్నాడు ఆడికి ఇంగ్లీష్లో ఆరు మార్కులే వచ్చాయి ప్రిన్సిపల్ పిలిచి ఫారెన్ టీచర్ అని కూడా చూడకుండా తిట్టింది సార్ మహేష్ సిటీ వైపు సార్ సారీ మహేష్ ఏంట్రా ప్రాబ్లం నీకు నా జీవితం మొత్తం ప్రాబ్లమ్స్ ఏ సార్ మీరు ఏ దొడుతున్నారు ఇంగ్లీష్ లో ఎందుకు రా ఫెయిల్ అయ్యో ఎరా ఆ అరవింద్ సార్ క్లాస్ చెప్తే పదహారు వచ్చి జుజిక మేడం చెప్తే ఆరే వస్తాయా సార్ నాకు లాస్ట్ ఎగ్జామ్ లో కూడా ఆరే వచ్చాయి సార్ నేనే ముందు ఒకటి వేసుకున్నాను ముందు ఒకటి వేసుకున్నావా సూపర్ రా అయితే ఈసారి ఆ ఒకటి వెనకాలేసేసుకో పడదు సార్ యారా నాకు నిజాయితీ వచ్చింది సార్ ఎప్పుడు వచ్చింది రా నిజాయితీ మొన్నే సార్ మధ్యాహ్నం రెండున్నరకు వచ్చింది సార్ మధ్యలో వచ్చింది మధ్యలోనే పోవాలరా నిజాయితీని తీసి పక్కన పెట్టు ఒకటిని తీసి వెనకాల పెట్టు మార్కుల్లో ఏముంది సార్ మనకి నిజాయితీయే ముఖ్యం నిజాయితీ అవును సార్

ఎవడ్రాడు ఇలాంటి పని చేసినా ఎదవ ఎవడు నీ అంతటి నువ్వు ఒప్పుకుంటే నిన్ను మాత్రమే కొడతా లేకపోతే మొత్తం క్లాస్ అందరినీ ఉత్తికి ఉత్తికి ఆరేస్తా మీరు దేని గురించి మాట్లాడుతున్నారు సార్ రేరే రేరే ఓవర్స్ మాట్లాడే వద్దురా నేను దేని గురించి మాట్లాడుతున్నానో ఇక్కడ అందరికి బాగా తెలుసు చెప్పండి నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నావు రూమర్ క్రియేట్ చేసింది ఎవరు జెసికా మేడంకి మీకు ఎలా సింక్ అవుతుంది సార్ ఓ బాత్రూమ్ లో జెసికా లవ్స్ ఆనంద్ అని రాసి పెద్ద హార్ట్ వేసి మధ్యలో బాణం కూర్చోంది అది వేసింది నువ్వే కదా సార్ నేను కాదు సార్ ఎవడు మీ హ్యాండ్ రైటింగ్ ఏ సార్ ఎవడు రాడు సార్ జెసికా మేడం ఎక్కడ మీరెక్కడ సార్ ఓ ఆ మ్యాప్ లో బ్రిటన్ ఎక్కడ ఉందారా తెలియదు సార్ బ్రిటన్ ఎక్కడుందో తెలియదు కానీ జెస్సికో ఎక్కడో మీరెక్కడో సెలస్టియల్ బటర్ఫ్లైస్ ఈ అతవ తెలివితేటలకేం తక్కువ లేదు ఓకేరా నేను జెసికా మేడం లవ్ చేసుకుంటా అని అనుకునే వాళ్ళందరూ నిలబడండి రా ఓకేరా దీనికి ఛాన్సే లేదు ఇది జస్ట్ కట్టుకదనుకునే వాళ్ళు లేవండి రా నుంచింటారు అందరు కూర్చోండి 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 వరల్డ్ సీరియస్ మ్యాటర్ తెలుసంటా మీకు జెసికా మేడం తెలిస్తే ఏం చెప్తారా సారీ మేడం మీరు నవ్వుకుంటూ మాట్లాడుకోవడం చూసి మీరిద్దరు పర్ఫెక్ట్ కప్పులు అనుకున్నామని చెప్తారా లేకపోతే ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి ఈ స్కూల్ కి రెండే పిల్లర్స్ ఒకటి సోషల్ టీచర్ ఇంకొకటి ఇంగ్లీష్ టీచర్ ఆ ఇద్దరికి పెళ్లి చేస్తే ఈ స్కూలే డెవలప్ అవుతుందని చెప్తారా చెప్పండి మాటలు పొట్టకొస్తే రాదు ఏంటి అరవింద్ సార్ బాగా హ్యాపీగా ఉన్నట్టు మరి ఇంగ్లీష్ లో ఎయిటీన్ మార్క్స్ తెచ్చుకున్నాడు సార్ నేనున్నప్పుడు ఆరు మార్కులే వచ్చా సార్ అప్పుడు ఆరు ముందు ఒకటి పెట్టి పదహారు చేసేశాడు ఇప్పుడు పద్దెనిమిది అంటే ఖచ్చితంగా ఎనిమిది ముందు ఒకటి పెట్టుంటాడు సార్ లేదు సార్ మహేష్ కి జన్యున్ గానే మార్క్స్ వచ్చాయి